ఓం నమః శివాయ. కార్తీక పురాణం 11వ అధ్యాయం అండి. 11వ అధ్యాయంలో దీపారాధన మహిమ గురించి, మందరుడి కథ గురించి మనం తెలుసుకుందాము. కథ మొత్తం చక్కగా వినండి, పురాణం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెబుతున్నాడు. మహారాజా, కార్తీక మాస వ్రత మహత్యం గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్పాలని వినాలని ఉంటుంది. ఈ మాసం యొక్క గొప్పతనం అంతటి విశేషం కలిగింది. కాబట్టి మరిన్ని విశేషాలు చెబుతాను విను అంటూ చెప్పటం ప్రారంభించాడు. కార్తీక మాసంలో విష్ణుమూర్తిని అవిసె పూలతో పూజించిన వారికి చంద్రాయన వ్రతం చేసినంత పుణ్యం వస్తుంది. విష్ణుమూర్తికి పూజ చేసిన తరువాత పురాణం చదివిన, బ్రాహ్మణుల చేత చదివించిన, పురాణాలు చదవటానికి వినటానికి ఇతరులను ప్రోత్సహించిన తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందుతారు. ఇందుకు ఉదాహరణగా ఓ కథ చెబుతాను విను అంటూ కథ చెప్పటం మొదలుపెట్టాడు వశిష్ఠుడు. పూర్వం కళింగ దేశంలో మందరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వృత్తిరీత్యా వంటలు చేసేవాడు. తాను వంట చేసిన ఇళ్లల్లోనే భోజనం చేసేవాడు. క్రమంగా మద్యానికి మాంసానికి అలవాటు పడ్డాడు. చెడ్డవారితో స్నేహం మొదలుపెట్టాడు. దీని ఫలితంగా బ్రాహ్మణులు ఆచరించాల్సిన పూజలు, మంత్రానుష్ఠానం, దీపారాధన అన్నీ మానేశాడు. ఆచార సాంప్రదాయాలన్నీ పూర్తిగా వదిలేశాడు. అతడి భార్య సుశీల ఉత్తమ ఇల్లాలు, మహాసాధ్వి, గొప్ప పతివ్రత. భర్త ఎలాంటి వాడైనా అతడి తవల్లెత్తు మాట అనేది కాదు. అతడికి అన్ని సేవలు చేసేది. వంటలు చేయటం ద్వారా తగిన ధనం రాకపోవటంతో వ్యాపారం ప్రారంభించాడు మందరుడు. అక్కడ ధనం నష్టం రావటంతో దొంగతనాలకి అలవాటు పడ్డాడు. దారి కాచి దొంగతనాలు చేయటంలో ఆరితేరాడు. ఓ రోజు ఓ బ్రాహ్మణుడు అడవి మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. మందరుడు అతడిని భయపెట్టి బెదిరించి అతడి వస్తువులన్నీ స్వాధీనం చేసుకున్నాడు. ఇంటికి తిరుగు ప్రయాణం అవుతున్న సందర్భంలో ఓ బోయవాడు అక్కడికి వచ్చాడు. బ్రాహ్మణులు ఇద్దరినీ చంపి ధనంతో ఉన్న సంచులన్నిటినీ తన వశం చేసుకుని తన గూడానికి ప్రయాణమయ్యాడు. దారిలో ఓ పులి అతడిని అడ్డగించింది. బోయవాడు పులిని చంపేశాడు. పులి పంజా దెబ్బలకు తట్టుకోలేక అతడు కూడా అడవిలోనే మరణించాడు. ఇలా ఒకే సమయంలో ఒకే చోట నలుగురు నాలుగు విధాలైన హత్యల కారణంగా చనిపోయారు. అందరూ యమలోకానికి చేరుకున్నారు. వారు చేసిన పాపాలకు అనుగుణంగా యమభటులు వారికి అనేక హింసలు గురిచేశారు. అడవిలో తన భర్త చనిపోయిన విషయం సుశీలకు తెలిసింది. ఎంతో బాధపడి భర్త లేకుండా తాను ఒంటరిగా జీవించాల్సి వచ్చినందుకు ఎంతో విచారించింది. విధిరాతను అనుభవించాల్సిందే అని తనను తానే ఊరడించుకుంది. నిరంతరం హరినామ స్మరణ చేస్తూ, సజ్జనులతో స్నేహం చేస్తూ, ధర్మకార్యాలు నిర్వహిస్తూ కాలం గడుపుతుంది.
ఒకరోజు ఓ మహర్షి ఆమె ఇంటికి వచ్చాడు. గొప్ప తపశ్శక్తి కలిగిన మహర్షి తన ఇంటికి రావటం ఎంతో పుణ్యంగా భావించిన సుశీల ఆ మహర్షికి అనేక ఉపచారాలు చేసింది. గురుపూజ చేసి సత్కరించింది. భర్త లేకుండా తాను ఒంటరిగా జీవితాన్ని గడుపుతున్నానని, తనకి మోక్షం కలిగే మార్గం సూచించమని మహర్షిని వేడుకుంది. సుశీల సద్బుద్ధి సదాచారానికి భక్తికి మహర్షి ఎంతో సంతోషించాడు. అమ్మా, ఇవాళ కార్తీక పూర్ణిమ మహాపర్వదినం. ఈరోజు సాయంత్రం నేను మీ ఇంట్లో పురాణ ప్రవచనం చేస్తాను. తగిన ఏర్పాట్లు చెయ్యి. అలాగే దీపారాధనకు అవసరమైన వత్తి, ప్రమిద కూడా ఏర్పాటు చెయ్యి. నూనె నేను ఏర్పాటు చేస్తానంటూ మహర్షి మరిన్ని సూచనలు చేశాడు. అందుకు సుశీల ఎంతో సంతోషించింది. ఇల్లంతా ఆవు పేడతో చక్కగా అలికి ముగ్గులు పెట్టింది. సాయంత్రం వేళకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేసింది. పురాణం వినడానికి రండంటూ చుట్టుపక్కల వారందరినీ పిలిచింది. దీపారాధనకు అవసరమైన వత్తి, ప్రమిద ఏర్పాటు చేసింది. సాయం వేళకు మహర్షి నూనె తీసుకువచ్చాడు. దీపారాధన చేసి విష్ణుమూర్తిని ధ్యానం చేసి పురాణ ప్రవచనం చేశాడాయన. సుశీల ఎంతో ఏకాగ్రతతో పురాణం విన్నది. ప్రవచనం పూర్తయ్యాక మహర్షి ఆమెను అనేక విధాలుగా ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆమె కూడా మరింత భక్తితో భగవంతుడి మీదే దృష్టి నిలిపి జీవితాన్ని గడిపింది. అంతమగడియలు సమీపించటంతో విష్ణునామాన్ని జపిస్తూ చివరి శ్వాస విడిచింది. ఆమె చేసిన పుణ్యాలకు ఫలితంగా విష్ణుదూతలు ఆమెను విష్ణులోకాన్ని తీసుకువెళ్ళటానికి వచ్చారు. అయితే పాపాత్ముడైన భర్తతో కొంతకాలం జీవించినందుకు ఫలితంగా నరకలోకం మీదుగా ప్రయాణించి ఒక్క క్షణం అక్కడి పాపాలను చూడాల్సి వచ్చింది. నరకానికి చేరగానే అక్కడ అనేక శిక్షలు పడుతూ బాధపడుతున్న తన భర్తను ఆమె చూసి ఎంతో దుఃఖించింది. తనతో పాటు వారిని కూడా విష్ణులోకానికి తీసుకువెళ్ళమని కోరింది. అందుకు విష్ణుదూతలు అంగీకరించలేదు. అమ్మా, నీ భర్త కులాచారాన్ని విడిచిపెట్టాడు, దొంగతనాలు చేశాడు. మరో బ్రాహ్మణుడు కూడా మిత్రదోహి. తన స్నేహితుడు చంపి అతడి ధనాన్ని దొంగిలిస్తుంటే నీ భర్త చేతిలో బందీ అయ్యాడు బోయవాడు. వారిద్దరినీ చంపాడు. పులి పూర్వజన్మలో ఓ బ్రాహ్మణుడు. ద్వాదశి రోజున నూనె రాసుకోవటం, మద్యం తాగటం, మాంసం తినటం చేసిన కారణంగా అనేక సంవత్సరాలు నరక బాధ అనుభవించి చివరకు పులిగా పుట్టాడు. ఇది ఆ నలుగురి కథ అంటూ విష్ణుదూతలు వివరంగా చెప్పారు. ఏం చేసినట్లయితే వారందరికీ పుణ్యగతులు కలుగుతాయో మీరే చెప్పండంటూ సుశీల విష్ణుదూతల్ని ప్రార్థిస్తుంది. అమ్మా, నీ పుణ్యంలో కొంత భాగం నీ భర్తకు రావాలంటే వత్తి తీసుకువచ్చిన పుణ్యం పులికి, ప్రమిద ఏర్పాటు చేసిన ఫలితం బోయవాడికి, పురాణాన్ని అందరికీ పిలిచిన ఫలితాన్ని బ్రాహ్మణుడికి దారపోయి. అలా చేస్తే వారి పాపాలన్నీ నశించి పుణ్యలోకాలు కలుగుతాయని విష్ణుదూతలు సుశీలకు చెప్పారు. ఆమె దూతలు చెప్పినట్లే చేయటంతో అందరి పాపాలు నశించి పుణ్యలోకాలకు వెళ్ళే అర్హత ఏర్పడుతుంది. అందరూ కలిసి విష్ణుదూతలు చెప్పిన విమానంలో తెచ్చిన విమానంలో వైకుంఠానికి చేరుకుంటారు. వింటున్నావా మహారాజా, కార్తీక పురాణం వినటం వల్ల ఎంతటి పుణ్యం వస్తుందంటే కార్తీక మాసం చేసే ఎంత చిన్న ధర్మకార్యమైనా గొప్ప పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. కాబట్టి అందిన అతి చిన్న అవకాశాన్ని కూడా వినియోగించుకొని శివానుగ్రహం పొందాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది అంటూ ముగించాడు వశిష్ఠుడు. స్కాంద పురాణంలోని వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 11వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.